హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. Hi hello, అందరు ఎట్లున్నారు? మీరు అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను అక్క వాళ్ళ ఇంటికి అయితే శ్రీ గంగా భవాని తల్లి టే ఇంకా పండగకైతే వెళ్ళాను. ఇంకా అక్కడనైతే అక్క బోటి ఫ్రై అయితే చేస్తుంది. ఫస్ట్ బోటి ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కర్రీ కూడా అందులో వేసేసి వండుదామని చెప్పేసి చేస్తుంది. ఇక్కడ మా మామయ్య చూసిర్రా, మేకప్ గొర్రెపోతు చెవులు ఉంటాయి కదా, ఆ చెవులు అంట తింటారంట. ఇక నిప్పుల మీదనైతే ఎట్లా కాలుస్తుంది చూసిర్రా. ఒక సైడ్ అయితే బోటి ఫ్రై అవుతుంది. ఇంకా పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అది కాలింది, మంచిగా కాలింది అని చెప్పేసి ఆ చెవునైతే తింటున్నాడు మామయ్య. కాల్చుకొని తింటారంట అట్లా. ఎట్లుందంటే టేస్ట్ మంచిగానే ఉంటుందిరా, తినాలిరా అంటున్నాడు. ఇంకా మామయ్య ఒక్కడే తిన్నాడు. నెక్స్ట్ పిల్లలు తినమంటే వాళ్ళు వద్దొద్దన్నారు. ఇంకా మా చిట్టుతల్లి చూడండి, ఇంకా మంచిగా మేకపిల్ల గొర్రె పిల్లతోనైతే మంచిగా ఆట ఆడుతుంది. ఇక పిల్లలందరూ కలిసి ఇక బోటి చూడండి ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయిందో. ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో కూర, ఇది కొంచెం ఫ్రై అయితే మంచిగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు కూర అయితే వేస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ పెదనాన్న అయితే గొర్రె పొట్టేలు తలకాయ ఉంటుంది కదా, తలకాయ కాళ్ళు అయితే కట్ చేస్తున్నాడు. ఇవి వేరే సపరేట్ ఉండాలంట తలకాయ కూర. చూసిర్రు కదా, ఇప్పుడు చూడండి తలకాయ కట్ చేస్తుంటే అందులో గొర్రెపోతుది ఏంటారు మెదడు వెళ్ళింది. దీన్ని నూనెలో ఫ్రై చేసుకొని తింటే టేస్ట్ అయితే బాగుంటుంది. సేమ్ ఎగ్ కర్రీ లాగానే చేయడము, దీన్ని వండడం అయితే. ఇంకా పెదనాన్న చూడండి గొర్రెపోతు తలకాయ కట్ చేస్తుండు. ఇప్పుడు తలకాయ పులుసు పెడతారంట. పెదనాన్న ఒక్కడే కట్ చేస్తుండు. ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడైతే బోటి ఫ్రై అయిన తర్వాత అక్క కర్రీ అయితే వేసింది అందులో. అంటే నెక్స్ట్ కూర అన్నట్టు, ఆ బోటి కాకుండా వేరే కూర ఉంటుందిగా, ఆ కూర వేసి మళ్ళీ ఫ్రై చేస్తుంది. పసుపు వేస్తుంది ఇప్పుడు. అక్క అయితే చాలా టేస్టీగా వండుతుంది. కానీ ఆ రోజు అయితే మనకి మండే వచ్చేసింది. ఇక మండే రోజు మనం తినం కదా. ఇక నెక్స్ట్ ఇంకా ఆనియన్స్ వేస్తుంది. ఆనియన్స్ వేస్తుంది కూరలోనైతే. చూడండి ఆనియన్స్ వేసి మొత్తం కలపాలి. వర్ష చూడండి కోతులు చూడండి ఎట్లా తిరుగుతున్నాయో, ఫుల్ కోతులు ఉన్నాయి. ఇంకా కొంచెం ఫ్రై అయింది. అది కొంచెం ఎత్తొంపులు పెళ్ళ పెట్టడానికి పెడుతుంది, ఎత్తొంపులు ఉందని చెప్పి పోయి ఒక్క ఎవరు చేసిన పని వాళ్ళు చేసిర్రు.
చూసిర్రు కదా, పిల్లలు అయితే మంచిగా ఆట ఆడుతూ ఉర్రు. ఈ ఒక పక్క అయితే కర్రీ అవుతుంది. పొద్దున్నే వండిపించింది అక్క. పొద్దున ఒకటి ఏటను కోసిర్రు, అది తిన్నాము. కానీ ఇది దేవుడి దగ్గర కోసుకొచ్చిన ఏటనైతే ఇప్పుడు కోస్తుర్రు, ఇప్పుడు వంతుర్రు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసింది. చూసిర్రు కదా, కుక్ అవుతుంది ఏట కూర అయితే. ఇక తినడానికి రెడీగా ఉండము. పొద్దుగాల తినేసిర్రు కానీ నెక్స్ట్ మళ్ళీ సాయంత్రానికంట వేరే పక్కన ఇంకెవరినో వాళ్ళని వీళ్ళని పిలుస్తాను అని చెప్పేసి ఇంకా కూర అయితే వండుతుర్రు. ఈ ఎండకైతే ఎన్ని వాటర్ తాగినా అసలు దూపు అయితే ఆరట్లేదు. నెక్స్ట్ కూర కుక్ అయినంత అవుతా ఉందని చెప్పి అత్తమ్మ అయితే కారం తీసుకొచ్చింది. ఇక మా మామయ్య చూసిర్రా కలబెడుతుండు. కలబెట్టిన తర్వాత నెక్స్ట్ కారం అయితే వేస్తుంది అక్క. సరిపడా కారం వేసుకోవాలి. మా చికెన్లకైనా మటన్లకైనా కారం మంచిగా ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది అని చెప్పి ఇక కారం అయితే వేస్తుర్రు. ఇంకా చూసిర్రు కదా, కారం వేసి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక దిక్కు అయితే మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా మెదడు, మేక మెదడు అయితే ఫ్రై అయితే చేస్తుర్రు. చూసిర్రుగా, గొర్రెపోతు మెదడు. ఇగో కారం వేసిన తర్వాత ఇట్లా వచ్చింది. ఇట్లా వచ్చిన తర్వాత ధనియా పిండి కొంచెం ఎసరు పోసేస్తుంది అక్క. ఎసరు పోసి ధనియా పిండి గర గరం మసాలా వేసేస్తే ఇక ఫైనల్గా మటన్ కర్రీ అయితే టేస్టీగా రెడీ అయిపోతుంది. బా చూస్తేనే నోరు ఊరిపోతుంది. ధనియా పిండి వేస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ గరం మసాలా వేసేసి ఇక మన కొత్తిమీర చల్లుకొని ఇక దించేసుకుంటే ఉంటుంది, ఇంకా మామూలుగానైతే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Okay, bye.